నమస్తే, ruling1tv news కు స్వాగతం. ఖమ్మం ఎంపీ అభ్యర్థి RRR గారి విక్టరీ కోసం హీరో విక్టరీ వెంకటేష్ మైక్ పట్టనున్నారు. ఇదేంటి, ఇది నిజమా అని అంటే నిజమే అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. హీరో వెంకటేష్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారానికి సిద్ధం కావడం మరియు ఈ నెల 7న ప్రచారానికి ముహూర్తపు డేట్ కూడా ఫిక్స్ అయిందట. కాగా హీరో వెంకటేష్ కుమార్తె అశ్రితను ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి RRR గారి పెద్ద కుమారుడు వినాయక్ రెడ్డి వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ తేదీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. దాదాపు మరో 10 రోజుల్లో ప్రచార పర్వాలకు తెరపడనుంది. ఈ సమయంలో ఆయా అభ్యర్థుల తరపున పలువురు స్టార్ కంపైనర్లు ప్రచారం కోసం బరిలోకి దిగుతున్నారు. వీరితో పాటు వారి వారి కుటుంబ సభ్యులు ఇప్పటికే ప్రచార పనిలో బిజీగా ఉన్నారు. లోక్సభ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి విక్టరీ కోసం హీరో విక్టరీ వెంకటేష్ తన ప్రచార ప్రసంగ వాగ్దాటికి పదును పెడుతున్నారనేది అక్షర సత్యం. దీంతో కీలకమైన ఖమ్మం లోక్సభ స్థానంలో పోటీ చేస్తున్న అభ్యర్థి విక్టరీ కోసం విక్టరీ వెంకటేష్ ప్రచారం చేసేందుకు రంగంలోకి దిగబోతుండటంతో ఈ విషయం నెట్టింట వైరల్ గా మారింది. అసలే కాంగ్రెస్ పార్టీ వేవ్ తుఫాన్ వలె వీస్తుంటే అందుకు తోడుగా విక్టరీ వెంకటేష్ ప్రచారమని సామాజిక మాధ్యమాల ద్వారా తెలియగానే ఇతర పార్టీలకు చెందిన అభ్యర్థుల గుండెల్లో గుబులు మొదలైంది. వారు కూడా మరో సినీ స్టార్లతో ప్రచార పర్వాన్ని ప్రారంభించుకుంటారా, లేక వారే స్వయంగా వారి చేత్తో మైకును పట్టుకుని వారి ప్రసంగాలతో ప్రజలను ప్రసన్నం చేసుకుని ఓటును అభ్యర్థించుకుంటారా అనేది వేచి చూడాల్సిందే మరి.